యేసయ్యా యేసయ్యా వినిపించుము నీ మాటలు, అవి నా ఆశ్రయ కోటలు. వినిపించుము నీ మాటలు, అవి నా ఆశ్రయ కోటలు. ఎన్నడు అయినా అపజయమెరుగని సత్యస్వరాలు, జయ జయ విజయనాథాలు, జయ జయ విజయనాథాలు. యేసయ్యా యేసయ్యా వినిపించుము నీ మాటలు, అవి నా ఆశ్రయ కోటలు. వినిపించుము నీ మాటలు, అవి నా ఆశ్రయ కోటలు. కల్వరిలో కాంతి స్వరాలు, గంభీరమైన మాధుర్యాలు. కల్వరిలో కాంతి స్వరాలు, గంభీరమైన మాధుర్యాలు. నిరాశ్రయులకు వాగ్దానాలు, ఊరటనిచ్చే శాంతి స్వరాలు. నిరాశ్రయులకు వాగ్దానాలు, ఊరటనిచ్చే శాంతి స్వరాలు. యేసయ్యా యేసయ్యా వినిపించుము నీ మాటలు, అవి నా ఆశ్రయ కోటలు. వినిపించుము నీ మాటలు, అవి నా ఆశ్రయ కోటలు. ధైర్యమునిచ్చే దివ్య స్వరాలు, మనుగడ చూపే మహిమ స్వరాలు. ధైర్యమునిచ్చే దివ్య స్వరాలు, మనుగడ చూపే మహిమ స్వరాలు. జీవమునిచ్చే జీవస్వరాలు, నిన్ను ప్రేమించే ప్రేమ స్వరాలు. జీవమునిచ్చే జీవస్వరాలు, నిన్ను ప్రేమించే ప్రేమ స్వరాలు. యేసయ్యా యేసయ్యా వినిపించుము నీ మాటలు, అవి నా ఆశ్రయ కోటలు. వినిపించుము నీ మాటలు, అవి నా ఆశ్రయ కోటలు. మమతను పంచే మాధుర్యాలు, న్యాయము తెలిపే నీతి స్వరాలు. మమతను పంచే మధుర స్వరాలు, న్యాయము తెలిపే నీతి స్వరాలు.
విలువను పెంచే విజయ స్వరాలు, మోక్షము చేర్చే అమృత స్వరాలు. విలువను పెంచే విజయ స్వరాలు, మోక్షము చేర్చే అమృత స్వరాలు. యేసయ్యా యేసయ్యా వినిపించుము నీ మాటలు, అవి నా ఆశ్రయ కోటలు. వినిపించుము నీ మాటలు, అవి నా ఆశ్రయ కోటలు. ఎన్నడు అయినా అపజయమెరుగని సత్య స్వరాలు. జయ జయ విజయనాథాలు, జయ జయ విజయనాథాలు. యేసయ్యా యేసయ్యా వినిపించుము నీ మాటలు, అవి నా ఆశ్రయ కోటలు. వినిపించుము నీ మాటలు, అవి నా ఆశ్రయ కోటలు.